కౌరవ పాండవులు ద్రోణాచార్యుని ఆశ్రమంలో విద్యను అభ్యసిస్తున్నప్పుడు అనుకోకుండా ఒకసారి ద్రోణాచార్యుడు కొన్ని రోజులు ఆశ్రమం విడిచి వెళ్ళవలసి వచ్చింది. తాను తిరిగి వచ్చేలోపు కొన్ని పాఠాలను అప్పచెప్పాలని శిష్యులకు చెప్పి బయలుదేరాడు. ద్రోణుడు తిరిగి రాగానే ఒక్క ధర్మరాజు తప్ప మిగతా శిష్యులంతా చదివింది అప్పచెప్పారు. ధర్మరాజు మాత్రం కేవలం ఒక్క వాక్యాన్ని మాత్రమే చదివానని చెప్పాడు. అది విన్న ద్రోణుడు ఆగ్రహంతో, ఏమిటి, ఇన్ని రోజులు కేవలం ఒక్క వాక్యాన్ని చదివావా? నీకు గురువంటే గౌరవం లేదా అని గద్దించాడు. గురువర్య, మీరు విన్నది నిజమే, ఒక్క వాక్యమే చదవగలిగాను. ఆ విషయాన్నే నెమ్మదిగా నేను అలవర్చుకుని అందరికీ నేర్పించాలని ప్రయత్నిస్తున్నాను అని బదులిచ్చాడు. అది విన్నాక ద్రోణుడికి ఇంకాస్త కోపం ఎక్కువై ధర్మరాజుకు శిక్ష విధించాడు. అయినప్పటికీ ధర్మరాజు శాంతంగా ఉండటం చూసి అతడు ఆశ్చర్యపోయి నెమ్మదిగా, శిష్య, అసలు నువ్వు చదివిన ఆ వాక్యం ఏమిటి అని ప్రశ్నించాడు. దాంతో ధర్మరాజు ఆ పుస్తకం తీసుకువచ్చి ఎలాంటి పరిస్థితుల్లోనైనా కోపం తెచ్చుకోకూడదు అన్న వాక్యం చూపించాడు. అది చూసిన ద్రోణుడికి జరిగిన పొరపాటు అర్థమైంది. శిష్య, ఈ రోజు నాకు పెద్ద పాఠం తెలియచెప్పావు. ఎంత చదివామన్నది ముఖ్యం కాదు, ఏం నేర్చుకున్నామన్నదే ప్రధానం అంటూ ధర్మరాజును మెచ్చుకున్నాడు. స్వస్తి.